కృప మన ఎడల ఉన్నది కనుకనే మనం కాపుదల కలుగుతున్నది. దేవుని భక్తులను, ప్రార్థన చేసేవారిని అపాయాలు కలిగించాలని శత్రువు చూస్తాడు, కానీ దేవుడు వాని పన్నాగంలో పడగొడతాడు. అందుకే అహీతోపెలు ఆలోచనలు పడగొట్టడానికి దావీదు గారు దేవుని సన్నిధానంలో ఏం చేసిండట? ప్రార్థన చేశాడు. మన భక్తులుగా మనం చేయాల్సింది ఏంటంటే అపవాది తంత్రములను ఎదిరించగలిగిన శక్తి ఎవరి దగ్గర ఉందట? దేవుని దగ్గర ఉంది. ఎఫెసీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయం పదో వచనంలో ఒక మాట అంటాడు, మనం చదువుకుందాం. చూడండి, ఒకసారి చదవండి, ఆ మాట ఒకసారి చదువుకుందాం.
తుదకు ప్రభు యొక్క మహాశక్తిని బట్టి
తుదకు ప్రభు యొక్క మహాశక్తిని బట్టి ఆయన యందు మనం ఎట్లుండాలమ్మా?
ఆయన యందు బలవంతులై ఉండుడి బలవంతులై ఉండుడి మీరు అపవాది తంత్రములను ఎదిరించుటకు శక్తిమంతులగునట్లు దేవుడిచ్చి సర్వాంగ కవచమును ధరించుకొనుడి.
బలవంతులుగా ఉండాలి. దేవుడిచ్చే సర్వాంగ కవచాన్ని ధరించుకోవాలి. ఈరోజు ప్రార్థన చేసే మనం కూడా దేవుని బలాన్ని, శక్తిని దాచ సంపాదించుకోవాలి. అప్పుడు అపవాది యొక్క ఆలోచనలన్నీ ఎవరు పడగొడతారట? దేవుడు పడగొడతాడు. మరి ఈరోజు ఈ ప్రార్థన ద్వారా శత్రు యొక్క ఆలోచనలన్నీ కొట్టివేయబడునుగాక. దేవుడు తన బిడ్డల పక్షంలో న్యాయం తీర్చునుగాక.